Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 25/1/2024 శనివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, ఏకాదశి రాత్రి 8:27 వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. అనురాధ నక్షత్రం ఉదయం 7:05 వరకు ఉండి తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి 11:07 నుంచి 12:48 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:53 నుంచి 8:22 వరకు. వర్జము మధ్యాహ్నం 1 గంట నుండి 2:41 వరకు. రాహుకాలం ఉదయం 9:01 నుంచి 10:38 వరకు. సూర్యోదయం 6:53కి, సూర్యాస్తమయం 6:03. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటు నిర్ణయాలు, అనవసర జూదము, లాటరీలు మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకు ఇబ్బంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానాలు తప్పకపోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్లే నిమిత్తమై కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరపు వ్యక్తులతో ఈ విదేశీయాన సంబంధమైనటువంటి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కన్సల్టెంట్స్ మీద కూడా ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశం కనపడుతుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమలో నష్టాలు కనబడుతున్నాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకూడదు. రొయ్యలు, చేపల చెల్ల వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. రైతన్నలు కూడా మోసపోయే అవకాశం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఇబ్బందికర వాతావరణం. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు మోసపోయే అవకాశం. ఓటీపీలు ఎవరికి ఇవ్వకండి. సైబర్ అరెస్ట్ అనేది లేదు, దానివల్ల ప్రమాదాన్ని పొందుకుంటారు. ఎవరైనా సరే అపరిచితులు వీడియో కాల్లో కానీ పోలీసులాగా ఇతరత్ర వాళ్ళలాగా మీకు వీడియో కాల్ చేస్తే అటువంటి వాటికి వెంటనే డిలీట్ చేసే ప్రయత్నాన్ని చేయండి. వెంటనే వాళ్ళని కట్ చేయండి. ఆరోగ్య విషయం గురించి శ్రద్ధ పెట్టండి. అనవసరమైనటువంటి మిడ్ నైట్ బిర్యానీలు, మిడ్ నైట్ డ్రింకులు మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కుటుంబపరమైనటువంటి చికాకులు కూడా ఎక్కువగా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు అప్రమత్తంగా ఉండాలి. ఆస్తి పంపకాల గురించి గొడవలు కాస్త ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. కోర్టు వ్యవహారాలు ఇబ్బంది కలిగించవచ్చును. తస్మాత్ జాగ్రత్త. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, విద్యార్థులకి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులకు కూడా నష్టకరణంగా కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి పూచికత్తుగా సంతకాలు చేయకండి. అనవసర వాగ్దానాలు కూడా చేయకండి. ఒంటరి ప్రయాణం నష్టాన్ని కలిగిస్తుంది. మద్యపాన ప్రయాణం మీకు ప్రమాదాన్ని, ఇతరులకు కూడా ప్రమాదాన్ని కలిగిస్తుంది. దానివల్ల మీ కుటుంబ సభ్యులు కూడా జైలు పాలయ్యే అవకాశం కనబడుతోంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం 9:14 నుంచి 10:27 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:36 నుంచి 3:19 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 1, 9 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. అలాగే తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణం 7 నుంచి 14 అధ్యాయాలు చదవడం, అలాగే రాహుగ్రహ బుధగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, ఆనందము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైన విద్యాప్రాప్తి, విదేశీయాన ప్రయాణం విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అనుకూలంగా ఉండగలిగే అవకాశాలు, రాజకీయ నాయకులకి అనుకూలత, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినోదాలకి మరియు మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ లాభాలు పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి శుభకరమైనటువంటి లాభాలు పొందుకోవాలి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం, కుటుంబ సభ్యులతో ఆదరణ, ఆస్తి పంపకాల లాభాలు, వివాహ సంబంధ వేడుకలు, సత్సంతాన ప్రాప్తి, సంతానపరమైన శుభవార్తలు వినడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో కూడా లాభాలు ఉన్నాయి. సినిమా పరిశ్రమలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఈ రోజు మీరు సినిమా ప్రారంభం కానీ, సినిమా విడుదల కానీ, విడుదలైన సినిమాకి మంచి ఆర్థిక ప్రయోజనం కానీ పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అత్యంత అనుకూలవంతమైన ఆదరణ, ఆనందయోగం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈరోజు మీకు శుభకరమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. మంచి ఆర్థిక లాభాలు, అప్పుల బాధల నుంచి ముక్తులవ్వడం, సమస్త రోగనాశనం, రుణ విమోచనం, బంధుమిత్రులతో సమాగమం, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాలు విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, అనుకూలమైన చోటికి ఉద్యోగంలో బదిలీలు, ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయము, భాగస్వామి వ్యాపారితో అనుకూలవంతమైన వ్యాపారాలు, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సాట్ జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బావుతో వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా వృద్ధి పొందుకునే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి తప్పకుండా టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈరోజు చాలా మంచి శుభమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఆర్థిక లాభం, ఆనందయోగం, అందరి ఆదరణ పొందుకోవడం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి అనుకూలత. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఆస్తిపరమైనటువంటి అభివృద్ధి, కోర్టు వివాదాలు సమస్యపై అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశ బలం కనబడుతున్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర, వృత్తి ఉద్యోగాది లాభాలు, కొత్త వ్యాపార ప్రారంభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభయోగం చెప్పవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారు కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి మరియు ఆర్థిక విషయాల్లో వెనక ముందు ఆలోచించి ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. విపరీతమైనటువంటి ధన వ్యయము మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు, పనికి మాలిన వస్తువులు కొనుగోలు చేయడం, పనికి మాలిన ఆలోచనలు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశాలు, అనవసరపు ఈ అక్రమ సంబంధాలు, జుగుప్సాగరమైన ఫోటోలు షేర్ చేసుకోవడం, ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడడం, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని, లంచాలు పుచ్చుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు తప్పకుండా పట్టుబడే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. విదేశాల్లో విద్యా సంబంధ విషయంలో స్వయంగా మీరు ప్రయత్నాన్ని చేయండి. కన్సల్టెంట్స్ మీద ఆధారపడకండి. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. ఇక వ్యాపార రంగంలో సినిమా రంగ వ్యాపారం కానీ, కళాకారుల క్రీడాకారులు కానీ, రాజకీయ నాయకులు కానీ నష్టము, కష్టకాలం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి ఇబ్బందికర వాతావరణం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకోని ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా నష్టంగా కనబడుతోంది. అనుకోని ఆకస్మిక ప్రయాణాలు కూడా నష్టాన్ని కలిగిస్తాయి. తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. సోదరులతో అనవసరపు వాద వివాదాలు, ఆస్తి పంపకాల విషయంలో కొంత చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటి నుండి బయటపడేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈరోజు మీరు భగవద్గీత పారాయణం మీకు అత్యంత శుభయోగాన్ని కలిగిస్తుంది. 9 నుంచి 16 అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవడం, చంద్రగ్రహ అష్టోత్తరాన్ని చదువుకోవడం, కుజగ్రహ అష్టోత్తరాన్ని చదువుకోవడం, బియ్యము కందులు దానంగా ఇవ్వడం మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 8:36 నుంచి 9:57 వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు. అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు, శుభకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యము, స్థిరాస్తుల్ని పంచుకోవడము, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కొత్త వ్యక్తులతో పరిచయము, నూతన ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పులు లేదా నూతన వ్యాపార ప్రారంభము, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలతలు, ప్రభుత్వ రంగ సంస్థలకి ఉన్నత స్థాయి ఉద్యోగం, డిప్యూటేషన్ మీద ఒక ఉన్నత స్థానానికి వెళ్ళగలిగే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలమైన శుభ. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా అత్యంత లాభదాయకమైన స్థితి, ప్రశాంతమైన వాతావరణం, ధనయోగం, షేర్ మార్కెట్ లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన శుభస్థితి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశం. వృత్తి ఉద్యోగంలో విద్యార్థులకి విదేశాల్లో కానీ స్వదేశంలో కానీ మంచి శుభయోగాలు, ఆత్మస్థైర్యము, ఆనందయోగము, వాహన యోగము, గృహలాభము, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన శుభస్థితి. ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు తప్పకుండా మీకు విదేశీయాన ప్రాప్తి కూడా పొందుకోవచ్చు. ప్రయాణం అత్యంత అనుకూలంగా ఉంది. తీర్థయాత్ర సంబంధమైనటువంటి ప్రయాణాలు కూడా లాభాన్ని కలిగిస్తాయి. చేతి నిండా ధనం ఉంటుంది. అప్పుల బాధ నుంచి ముక్తులవ్వడం, సమస్త రోగ విముక్తులయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా పండగ వాతావరణం కనబడుతోంది. ధనలాభము, వ్యక్తిగతమైనటువంటి శత్రుబాధ నివారణ, రుణపీడా పరిహారం, రోగనాశనం, వస్తువాహన సౌలభ్యం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సినిమా రంగ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, రైతన్నలకి పూలు పలుకు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్ట యోగాదులు. అలాగే కుటుంబ సౌఖ్యత, సత్సంతాన ప్రాప్తి, ఆర్థిక విషయాల వెసులుబాటు, సోదరుల మధ్య సఖ్యత, విదేశాలకు వెళ్లే ప్రయత్నం తప్పకుండా చేయవచ్చు. విదేశాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా చాలా అనుకూలవంతమైన ఆనంద యోగాలు. ఈరోజు చాలా ప్రశాంతమైన ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు. కుటుంబ సభ్యులతో కలిసి వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అవకాశ బలం కనబడుతున్నాయి. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి మంచి పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, ధైర్యమైన స్థైర్యమైన నిర్ణయాలు తీసుకోవడం, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అలాగే ఆకస్మిక ధనలాభం, లాటరీల వల్ల, జూదం వల్ల కావచ్చు ధన ప్రాప్తి పొందుకోవడం, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులకు మారే అవకాశం. తప్పకుండా ఈరోజు ప్రాంగణ నియామకాల్లో మీరు పార్టిసిపేట్ అవ్వండి, మంచి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇక వ్యాపార విషయంలో కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, పెట్రోలియం, బేకరీ ఉన్నతదారులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడకు లాభాలు పొందుకునే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బావులతో వారికి లాభాలు, అనుకున్నటువంటి కార్యసాధన, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, అనుకూలమైనటువంటి శుభయోగాలు, ధనప్రాప్తి, ఉద్యోగ లాభం, విద్యాలాభం, రోగనాశనం, రుణ విమోచనం, ఆత్మీయుల కలయిక బాగా ఉండడం, మిత్రుల వల్ల మీకు ఒక మంచి శుభయోగం కలిగే అవకాశం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి సూచనలు కూడా కనబడుతున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆనందము, లాభము, గౌరవము, ధనప్రాప్తి. ఈరోజు చాలా మంచి అనుకూలవంతమైన శుభ ప్రయాణ, విద్యా, ఉద్యోగ, వ్యాపార సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకోగలిగే అవకాశం కనబడుతుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ఈరోజు కూడా కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అనుకోని ఆకస్మిక ధన నష్టము, కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మానసిక దౌర్భాగ్య స్థితి అంటే అతి ఆలోచనల వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం. ముఖ్యమైనటువంటి వస్తువుల్ని, డాక్యుమెంట్స్ని పోగొట్టుకునే అవకాశం. ధన నష్టము, వ్యవహార భంగము, లేనిపోని అనవసరపు ఆందోళనలు, చికాకులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కళాకారులకి, క్రీడాకారులకి ఇబ్బంది. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా నష్టంగా కనబడుతోంది. లేనిపోని అనవసరపు అనర్థాలకు దారితీసేటువంటి కుటుంబంలో చికాకుల్ని సొంతంగా కలిగించుకునే ప్రయత్నం. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం. ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించవచ్చును. జాగ్రత్తగా ఉండండి. తప్పనిసరిగా ఈరోజు మీరు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం, భగవద్గీత పారాయణం చేసుకోవాల్సిందే. మీకు నచ్చినటువంటి అధ్యాయాల్ని చదవండి. తప్పనిసరిగా బుధగ్రహ, కేతుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం మంచిది. పెసర్లు, ఉలవలు దానంగా ఇవ్వడం ఇంకా మంచిది. ఇక కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా నష్టకరంగా చెప్పబడుతోంది. అనుకోనటువంటి ప్రయాణాలు, అలాగే అనవసర వ్యక్తులకి డబ్బులు ఇవ్వడం, అనవసర వ్యక్తుల నుంచి డబ్బులు తీసుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. సరే, బ్యాంకు లావాదేవీలో లోన్ సౌకర్యాన్ని పొందుకోండి తప్ప వ్యక్తిగతమైనటువంటి రుణాలు తీసుకోవడం మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. ఈ ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. తల్లిదండ్రుల్ని మోసం చేయడం మీకు తీవ్ర ప్రమాదం. జీవితాన్ని నష్టం చేసుకునేందుకు మొట్టమొదటి స్థానం, మొట్టమొదటి ప్రయాణం ఈరోజు జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు పూర్తి స్థాయి శ్రద్ధ చదువు మీద పెట్టండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాలు పుచ్చుకోవడం వల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగాన్ని పోగొట్టుకోవాల్సిన అవసరం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా నష్టకాలం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లు కూడా నష్టము. లాటరీల వల్ల, జూదం వల్ల నష్టపోయే అవకాశాలు. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. ఈ ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ అనే పరీక్ష ఉన్న వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అప్రమత్తంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా భగవంతుని ఆరాధన చేసుకోవడం మీకు శుభాన్ని, అనుకూలవంతమైన యోగాల్ని కలిగించే అవకాశం ఉంటుంది. వీరికి ఉదయం 8 గంటల నుంచి 10 గంటల 34 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనప్రాప్తి, వస్తులాభము, వాహన యోగము, ఆస్తి లాభము, ఉద్యోగ లాభము, ప్రాంగణ నియామకాల్లో కానీ లేదా ఉన్నతమైనటువంటి స్వీయ ఉద్యోగ ప్రయత్న లాభం కానీ పొందుకునే అవకాశం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లేదా డిప్యుటేషన్ మీద ఉన్నత స్థానానికి వెళ్ళగలిగే అవకాశం, అంటే వేరే రాష్ట్రంలో కూడా డిప్యుటేషన్ మీద మిమ్మల్ని ఉద్యోగంలోకి పంపించే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకార క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో లాభాలు పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆత్మీయుల కలయిక, ఆస్తి పంపకాల లాభాలు, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, వైవాహిక జీవనానందము. ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లు లాభం, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కూడా అత్యంత అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం. విదేశాల్లో స్వదేశంలో విద్యా ఉద్యోగ ప్రయత్న లాభాన్ని పొందుకోవచ్చు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు కనబడుతున్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. ఈవెంట్ మైండ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా అనుకూలవంతమైన ఆనందాది శుభ ప్రయోజనాలు. వృత్తి ఉద్యోగాది లాభాలు. విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు. తప్పకుండా అనుకూలమైనటువంటి విదేశీ ప్రయాణం, విదేశాల ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రశాంతమైన జీవనం, సత్సంతాన ప్రాప్తి, అనుకూలమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే శుభమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెర్ల వారికి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాదుల లాభాలు, విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనపడుతుంది. మానసిక శారీరక శుభయోగాలు పొందుకునేగలిగే అవకాశాలు. పెద్దల అంగీకారంతో ప్రేయసీపులోకి రావడం, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, గృహయోగం, ఇతరుల కబ్జాలో ఉన్నటువంటి మీ ఆస్తులు కానీ, మీ స్థలము కానీ, పొలము కానీ మీ చేతుల్లోకి వచ్చే అవకాశాలు, కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం కనపడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభదాయకమైన స్థితి. అనుకూలత, ఆనందయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యాపార అనుకూలత, కుటుంబ సౌఖ్యం, మంచి ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోగలిగే అవకాశంగా చెప్పవచ్చు. రుణపీడా పరిహారం జరుగుతుంది. సమస్త రోగ నాశనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారికి అనుకూలవంతమైనటువంటి అదృష్టయోగం, సోదరుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పిల్లల వల్ల శుభవార్త వినే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండడం, ఈవెంట్ మేనేజ్మెంట్కి బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, కళాకారుల క్రీడాకులు మంచి లాభాలు, సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి అనుకూలత, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. ప్రశాంతమైనటువంటి ప్రయాణం, జీవనం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు కనబడుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతున్న వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ సానుకూలవంతమైన శుభయోగం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను కార్మిక సోదరులకి, కర్షకులకి లాభాలు బలంగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభదాయకమైన స్థితి, ప్రశాంతత వాతావరణం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, ఆనందకరమైన సంపద పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మీరు అనుకున్న పనిని సాధించగలిగేటువంటి అవకాశం బలం కనబడుతోంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.